వ్యాస భగవానుడంతటి వాడికి స్తబ్దత ఏర్పడటానికి కారణమేమిటి అంటే బ్రహ్మదేవుడు చెబుతూ ఉన్నాడు, నాయనా, ఈ సృష్టికి గణపతి ఆద్యుడు, ఈ సృష్టి మొత్తానికి గణపతి ఆద్యుడు, సర్వకార్యాలకు ఆయన కర్త. త్రిమూర్తులు సైతం తమ కార్యాలు నిర్విఘ్నంగా సాగటానికి గణపతిని ధ్యానిస్తూ ఉంటారు. విఘ్నములను పోగొట్టి కార్య సాఫల్యతను కలిగించేటువంటి వాడు గజాననుడే. కాబట్టి ఆ గజాననుడిని వేద విభాగ కార్యారంభంలో నీవు స్మరించలేదు, అందువల్ల నీకిప్పుడు ఈ దుస్థితి కలిగింది అని తెలిపి మరేం చెయ్యాలి? గణేశస్య ఉపాసనాకురు, గణపతి యొక్క ఉపాసన నీవు చెయ్యి అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వ్యాస భగవానుడికి ఒక గణేశ మంత్రమును ఉపదేశం చేసినట్టుగా ఆ గణేశ మంత్ర ఉపదేశాన్ని పొందినటువంటి వ్యాస భగవానుడు పురాణ రచన ఆరంభం చేసి కృతకృత్యుడయ్యాడు అని మనకు ఒక పురాణ కథ. ఇక్కడే కాదండి, మనకేమిటి అంటే శ్రౌతస్మార్త కర్మలను విప్రుల సహాయంతో చేస్తున్నప్పుడు కూడా ప్రారంభంలో గణపతిని ఆరాధన చేయడం అనేటువంటిది. అందుకే ఒక పల్లెల్లో బియ్యం పోసి గణపతి పూజతోనే కార్యక్రమాన్ని ఆరంభం చేస్తారు. కాబట్టి ఇక్కడ కేవలం వేద విహితమైనటువంటి కర్మల యందే గణపతి ఆరాధన ఉంటుంది అనుకుంటే పొరపాటే. కాదు కాదు, వ్యాసుడు తలపెట్టినటువంటి పురాణ రచన ఇది శ్రౌతస్మార్త కర్మలకు సంబంధించినటువంటిది కాదు. కాబట్టే ఇక్కడ వ్యాస భగవానుడికి రచన మొదలు పెట్టేటప్పుడు గణపతిని ప్రార్థించాలన్నటువంటి ధ్యాస కలగలేదు. ఇలా మనం కూడా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం నిత్య దైనందికమైనటువంటి జీవనంలో. ఉదాహరణకు ఏమిటి, అమ్మాయికి పెళ్లి చూపులు చూడాలి, పెళ్లి సంబంధాలు వెతకడం మొదలు పెట్టాలి అన్నప్పుడు వెంటనే మొదలు పెట్టేస్తారు. కానీ నేనేమంటాను అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి సంబంధాలు మొదలు పెట్టడం అనేటువంటిది ఒక లౌకికమైనటువంటి క్రియ. ఈ మొదలు పెట్టేటప్పుడే మీరు పసుపుతో గణపతిని చేసి, గణపతి స్మరణ చేసి, గణపతి పూజ చేసి, గణపతికి ఏదైనా సమర్పణ చేసి వెతకడం మొదలు పెడితే తొందరగా కార్యసాఫల్యత కలుగుతుంది. అంటే మన నిత్య జీవితంలో ఇటువంటి చిన్న చిన్న అంశములు అంటే వీటిని చాలామంది విశ్వాసంలోకి తీసుకోరు. ఏముందిలే అనుకుంటారు. ఏముందిలే అనుకోవడం కంటే విశ్వాసంతో ముందుకు వెళ్ళడం. ఇది చాలా చిన్న ఉదాహరణ. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, అమ్మాయికి సంబంధాలు వెతుకుతున్నాం కానీ ఎక్కడా కుదరట్లేదు అంటే ఇది ఆటంకము. ఈ ఆటంకం పోవాలి అంటే ఎవరి ఆరాధన చెయ్యాలి? గణపతి ఆరాధన చెయ్యాలి, గణపతి పూజ చెయ్యాలి. ఇది వెతకడం అనేటువంటిది లౌకికమైనటువంటి కర్మ కదా. దానికి గణపతి పూజ ఎలా చేస్తాం? పూజ అంటే ఏదో అక్కర్లేదు. విఘ్నేశ్వరుడి యొక్క గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ సమర్పణం చేసి, ఒక అరటి పండ్లు నివేదన చేసి, ఒక ఇక్షుకండం సమర్పణ చేసి, కొన్ని దూర్వాంకురములు తీసుకొని గణపతికి సమర్పణం చేసి, స్వామి మా అమ్మాయికి సంబంధాలు వెతకడం మొదలు పెడుతున్నాను అని ఆ గణపతిని పూజించిన అక్షతలను శిరస్సు మీద ధరించి మీరు కార్యాన్ని మొదలు పెడితే తప్పకుండా శీఘ్ర ఫలితం ఉంటుంది. ఇది చాలా చిన్న రహస్యం. ఇది చాలామంది తెలియకుండగానే దీన్ని పట్టుకోరు. అంటే నేను కేవలంగా ఒక్క దృష్టాంతం మాత్రమే ఇచ్చాను. కార్యారంభేతు విఘ్నేశం ఏనార్చంతి గణాధిపం. దీనికి గణేశ పురాణ శ్లోకం కూడా మనకు ప్రమాణంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ సాధారణంగా మనం చేసేటువంటి పనులకు గణపతి పూజ సరిపోతుంది. కానీ ఒక వ్యక్తి దురదృష్టవంతుడైతే ఏ పని కలిసి రానప్పుడు, పనులు ఆగిపోతున్నప్పుడు, తరచూ అడ్డంకులనేటువంటివి వస్తూ ఉన్నప్పుడు, ఇష్టసిద్ధి అనేటువంటిది కలగనప్పుడు, అభివృద్ధి కలగటం లేదు అని అనుకున్నప్పుడు ఏం చెయ్యాలి అంటే ఆ సమయంలో ఆ వ్యక్తి గణపతి యొక్క ఉపాసన సర్వాంగంగా చేస్తే, అంటే అర్చన, మంత్రజపము, స్తోత్రపారాయణ, వినాయక శాంతి, ఈ నాలుగు కార్యక్రమాలు ఆటంకాలు వస్తూ ఉంటే చేయాల్సినటువంటి పనులు గణపతి యొక్క ఉపాసన. కాబట్టి గణపతి అర్చన, మంత్రజపాలను నిత్యము చేస్తూ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందితే ఖచ్చితంగా కార్యసిద్ధి తప్పకుండా ఉంటుంది. దీనికి సంబంధించి ఎన్ని కథలు మనకు కనిపిస్తూ ఉన్నాయో పురాణముల యందు, అవన్నీ చెప్పటం మనకు ఇక్కడ.